Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, నూట యాభై గజాలు, twenty seven into fifty size ఉన్న one fifty square yards house. ఇది rampally, rampally దగ్గర ఉన్న ఒక మంచి లేఅవుట్లో ఉన్న ఇల్లు అండి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు అండి. నేను పూర్తి వీడియో చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే మన మన జాన్వీ రియల్ ఎస్టేట్లో ఫ్లాట్స్, ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా. సో ఇక్కడ చూడండి, ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈశాన్య మూల ఇక్కడ వచ్చింది కాబట్టి బోర్ వచ్చింది. At the same time water sump, చాలా పెద్ద వాటర్ సంప్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు five thousand litres of the water sump వస్తుంది. ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్ వచ్చాయి. మెయిన్ డోర్ గ్రానైట్ వచ్చిందండి. చుట్టూ గ్రానైట్ బార్డర్ ఇచ్చి లోపల teak wood door, main door double డోరే, వాస్తు పరంగా కరెక్ట్గా ఉంటుంది. సో ఇది వచ్చేటప్పటికి మార్బుల్, మెయిన్ హాల్లో మార్బుల్ వచ్చాయి. So this is the T V area, tiles ఇచ్చారు అండ్ యూపీవీసీ విండో. సో ఇక్కడ చూడండి, డైనింగ్ కూడా చాలా విశాలమైన డైనింగ్ వచ్చింది చూడండి. So puja room, at the same time kitchen, చాలా విశాలమైన కిచెన్. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. ఫోర్ బర్నర్ స్టవ్ వచ్చేస్తుందండి, చాలా పెద్ద స్టోన్ ఇచ్చారు. అండ్ షెల్ఫ్స్, కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, పైన సజ్జలాగా ఇచ్చారు. సో ఇక్కడ డైనింగ్లో మీకు వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇక్కడ వచ్చిందండి. వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంది ఇంటికి. ఇది వచ్చేటప్పటికి U P sorry washroom. So ఇది వచ్చేటప్పటికి మీకు యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారండి. సిక్స్ బై నైన్ కాట్ వస్తుందండి. Master bedroom six by nine cot వస్తుంది. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. At the same time washroom వచ్చేటప్పటికి western western style of washroom. ఈ ఇంట్లో ఉన్న ఇంకొక చిన్న అడ్వాంటేజ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది. చాలా మంది రిక్వైర్మెంట్లు అడుగుతారు కదా, సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా అంటే మూడు washrooms, six by six cots children's bedroom, children's బెడ్రూమ్లో కూడా అటాచ్ వాష్రూమ్. సో చూడండి, this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి డెబ్బై ఎనిమిది లక్షలు అండి, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.